మీరందరూ ఈసారి న్యూ ఇయర్ కి మా ఊరికి రావాలి. మా ఊళ్ళో new year celebrations చాలా బాగా చేస్తారు అంటూ గీత తన ఫ్రెండ్స్ అందరినీ తన ఇంటికి ఇన్వైట్ చేస్తూ ఉంది. new year కి పల్లెటూరు వెళ్ళటమేంటే, ఇక్కడే సిటీలో ఉంటే రాత్రంతా సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. అదే పల్లెటూరులో అయితే new year celebration start కాకముందే అందరూ పడుకుంటారు. అలా ఏం ఉండదే, మా అక్కతో బాగా ఎంజాయ్ చేయొచ్చు. సరేనే, నువ్వింతలా చెప్తున్నావు కాబట్టి మీ ఇంటికి వస్తాం. అక్కడ మాకు ఎంజాయ్ చేయడానికి ఏమీ ఉండకపోవాలి, నీ సంగతి చెప్తాం. సరే, ఆ సంగతి నాకు వదిలేయండి అని చెప్పి గీత తన అక్కైన వాణికి ఫోన్ చేసింది. హలో గీత, ఎలా ఉన్నావే? తిన్నావా? ఆ తిన్నాను, కానీ ఈసారి new year కి మా ఫ్రెండ్స్ ని ఇంటికి తీసుకొస్తున్నా. వీళ్ల ముందు నువ్వు నీ పిసినారి బుద్ధి చూపెట్టకే. అసలే నీ గురించి ఇక్కడ చాలా బాగా చెప్పాను. ఏంటే నాకు చెప్పకుండా ఎందుకు పిలిచావు? ఇప్పుడు ఆ ఖర్చంతా ఎవరు భరిస్తారు? ఇదిగో ఇప్పుడే చెప్పాను నీకు, నీ పిసినారి బుద్ధి చూపెట్టకు అని. మేమింకో 2 రోజుల్లో వస్తాం అంది గీత. 2 రోజుల తరువాత గీత తన ఫ్రెండ్స్ ని తీసుకుని తన సొంతూరికి వెళ్ళింది. వావ్ గీత, మీ ఊరు చాలా బాగుందే. నువ్వు ఎంత లక్కీ, ఇలాంటి వాతావరణంలో పుట్టి పెరిగావు. గీత ఫ్రెండ్స్ ఊరంతా తిరిగి గీత ఇంటికి చేరుకున్నారు. వాణి వాళ్ళని చూసి బయటికొచ్చింది. ఇదిగో ఇదే మా అక్క వాణి. నీకెప్పుడు చెప్తూ ఉంటాను కదా, ఇదే అది. హాయ్ అక్క, ఎలా ఉన్నారు? ఈసారి new year celebrations అంతా ఇక్కడే ఉంటాం, ఎంజాయ్ చేద్దామక్కా. ఆ గీత చెప్పింది, అందుకే మీకోసం అన్ని రకాల ఏర్పాట్లు చేశాను. ముందింట్లోకి రండి. ఆ రోజు గీత ఫ్రెండ్స్ అంతా మంచిగా రెస్ట్ తీసుకున్నారు. ఈ రోజు నైట్ నుండి మొదలెడితే తెల్లారే వరకు మనం చేసే రచ్చకి ఈ ఊళ్ళో ఎవ్వరూ నిద్రపోకూడదు. అలాగే, ముందు మీరు ఏం తింటారో చెప్పండి, అక్క ఆలోపు అందరికీ వంట చేస్తుంది. 31st రోజు ఇంకా ఏం తింటామే? మంచి నాటుకోడి కూర వండమను. ఒక చేత్తో నాటుకోడి కూర, ఇంకో చేత్తో టపకాయలు కాలుస్తూ ఎంజాయ్ చేద్దాం. సరేనే, నేను అక్కకి చెప్పేసొస్తాను అని చెప్పి ఇంట్లోకి వెళ్ళింది. అక్క, అందరూ నాటుకోడి తింటారంట, అదే చెయ్యి. నాటుకోడా? నీకేం పోయిందే, నువ్వు చేయమని చెప్తున్నావు. నోటి మాటే కదా, దానికేం ఖర్చుండదు. కానీ ఇప్పుడది తెచ్చి వండాలంటే ఎన్ని డబ్బులు కావాలో తెలుసా? అక్కా, నీకు ముందే చెప్పాను, నా ఫ్రెండ్స్ ముందు నా పరువు తీయకు ప్లీజ్, నీకు పుణ్యం ఉంటుంది. ఇంకేం చేస్తా, అలాగే చేస్తాన్లే మా మంచక్క అంటూ సంతోషంగా తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్లి ఎంజాయ్ చేస్తూ ఉంది. వాణి నాటుకోడి కూర వండింది. అందరూ రండి తినేద్దాం. పదండే, నాటుకోడి కూర కుమ్మేద్దాం అంటూ అందరూ ఇంట్లోకి వెళ్లి లైన్గా కూర్చున్నారు. వాణి అందరికీ అన్నం పెట్టుకుంటూ వెళ్ళింది. అక్క కూర వయ్యక్క, నాటుకోడి కోసం వెయిటింగ్.
వేస్తున్నాను, తొందరపడకండి అంటూ వాణి అందరికీ ఒక్కో ముక్క వేసుకుంటూ ఎక్కువ పులుసు పోసుకుంటూ వెళ్ళింది. అది చూసి ఫ్రెండ్స్ అంతా షాక్ అయ్యారు. ఏంటక్కా ఇది, మరీ ఒక్క ముక్కే వేశావ్ అంటూ అందరూ గీతని చూశారు. తరువాత గీత వాణిని పక్కకి తీసుకెళ్లి, ఏంటక్క నువ్వు చేసిన పని, మరీ ఒక్కో ముక్క అంటే ఏంటి? మరి పావు కిలో కూర అందరికీ సరిపోవాలంటే ఒక్కో ముక్కే వెయ్యాలి. అక్కా నువ్వు మారవే, నీకో దండం అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్ అందరూ ఒక దగ్గర కూర్చొని గీతని ఏడిపిస్తూ ఉన్నారు. చూడవే దీన్ని, ఇది పిలవగానే వచ్చాను చూడు, మనది తప్పు అంటూ ఉన్నారు. ఆ మాటలకు దివ్య చాలా బాధపడుతుంది. అది గమనించిన గీత ఫ్రెండ్స్, గీత నువ్వు మీ అక్క గురించి ముందే మాకు చెప్తే ఏమైంది నీకు? మేమేమైనా అంటామా చెప్పు? సర్లే, ఇప్పటికి కూడా ఏం అవలేదు కానీ పద వెళ్ళి నైట్ కట్ చేయడానికి పెద్ద కేక్ తెచ్చుకుందాం. సారీ నేమి అందరికీ, అంత పెద్ద మాటలేమొద్దు కానీ పద వెళ్ళి కేక్ తెచ్చుకుందాం అని చెప్పి గీతాని తీసుకొని కేక్ కొనడానికి వెళ్ళి అందరూ కలిసి డబ్బులు వేసుకొని చాలా పెద్ద కేక్ కొని దానిపై పెద్దగా హ్యాపీ new year అని రాయించి తెచ్చారు. అక్క, ఈ కేక్ ని దాచిపెట్టు. ఏంటి ఇంత పెద్ద కేకా? ఏమే గీత, నీ దగ్గర అన్ని డబ్బులెక్కడివే? అక్క, ఈ కేక్ గీత కొనలేదు, మేమే కొన్నాం అంటూ చెప్పారు ఫ్రెండ్స్. అప్పుడు వాణి కవర్ చేసుకోవడానికి, ఆ అదే అదే, ఏంటే గీత నువ్వు మనముండగా వాళ్లతో కొనిస్తావా? నాకొక్క మాట చెప్పినా అన్నీ తెచ్చిపెట్టేదాన్ని కదా. అబ్బో, మీ అక్క బానే యాక్టింగ్ చేస్తుందే, ఏమో అనుకున్నాము. అక్క దీన్నింట్లో పెట్టు, మేం బయటికి వెళ్ళి అలా తిరిగేసొస్తాం. ఆ సరే సరే, వెళ్ళిరండి అని చెప్పింది వాణి. గీత అందరినీ తీసుకుని ఊరు చూపించడానికి వెళ్ళింది. వాణి కేక్ని ఇంట్లో పెట్టింది. కేక్ చూస్తే వాణికి ఒక ఆలోచన వచ్చింది. ఇంత పెద్ద కేక్ ఉంది కదా, ఇందులో కొంచెం కట్ చేసి అమ్ముకుంటే డబ్బులొస్తాయి. ఇంత పెద్ద కేక్లో కొంత కట్ చేస్తే వీళ్ళకేం తెలీదు కదా అని కేక్ని కొంత కట్ చేసి అమ్ముకుంది. అలా కొన్ని కొన్ని అంటూ మొత్తం అమ్మేసింది. సరిగ్గా new year ఇంకో 10 నిమిషాలుందనగా, పదండి వెళ్ళి కేక్ తెచ్చుకొని కట్ చేస్తూ new year welcome చెప్దాం అంటూ అందరూ కేక్ కోసం వెళ్లారు. కానీ ఎక్కడ కూడా కేక్ కనిపించలేదు. అక్కా అక్కా, కేక్ ఎక్కడే? అది అది ఇక్కడే పెట్టాను కదా, ఏమైంది? అక్కా అదేంటక్కా, నువ్వింట్లోనే ఉన్నావు కదా? అవును, కానీ ఇక్కడే ఉందే నిన్ను చూసినప్పుడు. అక్కా ఏంటక్కా ఇలా చేశావు అని అందరూ నిరాశ చెందారు. అప్పుడే సరిగ్గా 12 అయ్యింది. ఇంటి ముందు అందరూ బయటకొచ్చి హ్యాపీ new year చెప్పుకుంటూ కొంతమంది పిల్లలు కేక్ ని ముఖాలకు రుద్దుకుంటూ ఉన్నారు. అది చూసి, అటు చూడండే, అది మనం తెచ్చిన కేక్ లాగే ఉంది కదా.
అవునే, అది మనం తెచ్చిందే, పదా వెళ్ళడుగుదాం అని పిల్లల దగ్గరికి వెళ్ళి, రే మా కేక్ని దొంగతనం చేస్తారా మిమ్మల్ని అంటూ వాళ్ల పైకి వెళ్తుండగా, అక్క మంచిగా మాట్లాడు, మేము నీ కేక్నేం దొంగతనం చేయలేదు, మీ అక్కనే మాకు అమ్మింది అంటూ చెప్పారు. ఫ్రెండ్స్ అందరూ ఆశ్చర్యపోయారు. వాణి మెల్లిగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇంత మంచి new year welcome ఇస్తావని అనుకోలేదే, కేక్ మొత్తం తినేశారా పిల్లలు అంటూ అందరూ new year సంతోషంలో ఉంటే గీత మరియు తన ఫ్రెండ్స్ అంతా దిగులుగా కూర్చొని అందరినీ చూస్తూ ఉన్నారు. రామాపురంలో సీనయ్య అనే పేదవాడుండేవాడు. ఆయనకు శాంతి, కవిత అనే ఇద్దరు కూతుళ్లున్నారు. సీనయ్యకు తాగుడు అలవాటుంది. రోజూ కష్టపడి పనిచేయటం, రాత్రికి ఇంటికి వచ్చేటప్పటికి బాగా తాగి రావటం చేస్తుంటాడు. కూతుళ్ళు ఎంత చెప్పినా వినిపించుకోడు. సీనయ్య వల్ల శాంతి, కవితలు చాలా ఇబ్బంది పడుతుంటారు. ఒకరోజు ఎప్పటిలాగే సీనయ్య తన ఇంటికి తాగొస్తాడు. ఆ రోజు,
అమ్మా శాంతి, కాస్త నా కడుపుకేదైనా పెట్టమ్మా. తిని వారం రోజులైంది తల్లి, ఆకలితో అలమటిస్తున్నానమ్మా. కాపాడండమ్మా, మీకు పుణ్యం ఉంటుంది. ఒక్క ముద్ద అన్నం పెట్టండమ్మా.
నాన్న, ఏంటా మాటలు? చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు? మధ్యాహ్నమే కదా ఇంట్లో తిని వెళ్ళావు. రెండుసార్లు అన్నం పెట్టించుకుని మరీ తిన్నావు కదా నాన్న, మళ్ళీ ఇప్పుడు తిని వారం రోజులైందనంటావా? బిచ్చగాడిలా అలా అడుక్కోవటమేంటి నాన్నా? ఇది నీళ్ళే కదా, నువ్వు కావాలనుకున్నది మేమివ్వమా ఏంటి?
అయ్యో, ఏదో తాగిన మైకంలో అట్టా మాట్లాడాను, వదిలేయండమ్మా. మీ అమ్మ దగ్గర నేను ఇలాగే చేసేవాణ్ణి. దానికది కోపంతో నాకు భోజనం వడ్డించేది. తర్వాత నేను కడుపు నిండా తినేసి నిద్రపోయేటోన్ని.
నువ్వింకా అమ్మను మర్చిపోవటం లేదు కదా నాన్నా? రోజు నిన్ను గమనిస్తూనే ఉన్నాం, అమ్మను ప్రతిరోజు తలచుకుంటూనే ఉన్నావు. మేము ఎప్పటి నుండో నీకు చెప్తూనే ఉన్నాం కదా, మరో పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండమని ఇదివరకే చెప్పాం కదా నాన్న.
ఏయ్, నోరు ముయ్యండి. ఏంటా మాటలు? నాన్నని పట్టుకొని అలా అంటారా? పెళ్లికెదిగిన కూతుళ్ళుంటే ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోమని అంటారేంటి?
ప్రతి మనిషికి తోడవసరం. నువ్వు అమ్మను తలుచుకుని బాధపడేదానికన్నా మరో పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండటం మంచిది నాన్న. మాకు అమ్మ దొరికినట్టుంటుంది, నీకు భార్య వచ్చినట్టుంటుంది. అంతేకాదు, మాకు నీతో సమస్యే ఉండదు. రోజు నువ్విలా తప్పతాగి ఇంటికొస్తే భోజనం వడ్డించాల్సిన తలనొప్పి మాకుండదు. నీ సొల్లు కబుర్లు, తాగుడు సూక్తులు వినాల్సిన కరుముండదు.
నన్నేమైనా అనండి, కానీ నా మాటల్ని మాత్రం ఏమనొద్దు. నేను చెప్పే మాటలు రత్నాల్లా ఉంటాయని అందరూ అంటారు తెలుసా? ఇంక మాట్లాడింది చాలు, ఎళ్ళండి, ఎళ్ళి పడుకోండి
అంటూ సీనయ్య తన ఇద్దరు కూతుళ్లను పంపించేశాడు. తరువాత తను కూడా నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే తలుపు చప్పుడు వినిపిస్తుంది. ఆ తలుపు చప్పుడుకు నిద్రలేచిన శాంతి, కవితలు వెంటనే లేచి తలుపు తీస్తారు. ఎదురుగా సీనయ్య పూలమాల వేసుకుని ప్రత్యక్షమవుతాడు. అంతేకాదు, సీనయ్య పక్కన మరో మహిళ కూడా పూలమాల వేసుకునుంటుంది. దాంతో సీనయ్య మరో పెళ్లి చేసుకుని వచ్చాడని శాంతి, కవితకు అర్థమవుతుంది. నాన్నా, నువ్వు పెళ్లి చేసుకునొచ్చావా?
అవునమ్మా, రాత్రంతా నేను బాగా ఆలోచించాను. మీరు చెప్పిందే కరెక్ట్ అనిపించింది.
అందుకని ఇంత తొందరగా పెళ్లి చేసుకొనొచ్చావు కదా. రాత్రికి రాత్రి నీకు అమ్మెలా దొరికిందబ్బా?
అదంతా మీ వల్లే అమ్మా. మీరు ఆ దేవుణ్ణి బలంగా కోరుకున్నట్టున్నారు, అందుకే ఇలా జరిగింది.
అబ్బా, మాకు నీ విషయం తెలీదని అనుకుంటున్నావా నాన్న? మాకన్నీ ముందే తెలుసు. నీ అంతట నువ్వే ఇలా పెళ్లి చేసుకుని రావాలని మేం రాత్రలా అన్నాం. మీ విషయం మాకు ముందే తెలుసులేండి. కవిత ఆ మాట అనగానే సీనయ్య సిగ్గుతో తలదించుకుంటాడు. సీనయ్య తనతో పాటు తీసుకొచ్చిన కాంతమ్మని పరిచయం చేస్తాడు. కాంతమ్మ ఆ ఇంటికి రాగానే సందడి వాతావరణం నెలకొంది. శాంతి, కవితలు చాలా సంతోషిస్తారు. సీనయ్య ఉత్సాహం అంతా ఇంతా కాదు. ఇంతలో చలికాలం కూడా ప్రారంభమైంది. ఎంతో బాగా ఉంటుందనుకునే కాంతమ్మ ప్రవర్తనలో చాలా మార్పొచ్చింది.
చూడండమ్మా, కొత్తగా పెళ్ళైన దంపతుల్ని ఇంట్లో ఒంటరిగా పడుకోనివ్వాలి. అది ఎంతో ముఖ్యం. మీరు చిన్న పిల్లలు, మీకు ఆ విషయాలు తెలియకపోవచ్చు. అందుకే నేనే చెప్పాల్సొస్తోంది. మీకు అర్థమైంది కదా?
ఆ, అర్థమైంది. అయితే ఈ రోజు నుండి మేం పక్కింట్లో పడుకుంటాం. పక్కింటావిడ ఒప్పుకోదు. అయినా మేమేదో ఒక రకంగా అడిగి పడుకుంటాంలేండి.
అయ్యో, ఆ పని మాత్రం చెయ్యకండి. మీ నాన్నకు మీరంటే ప్రాణం. ఇలా పక్కింట్లోకి వెళ్లారంటే నన్ను వాయించేస్తాడు. మీరు ఏ ఇంటికి వెళ్ళకండి, మన ఇంటి బయటే పడుకోండి. పొద్దున మీ నాన్న లేవడానికి ముందే వచ్చి ఇంట్లో పడుకోండి. అప్పుడు మీ నాన్న ఏమనడు, మీరు కూడా ఇంట్లోనే ఉండొచ్చు.
కాంతమ్మ చెప్పినట్టుగానే శాంతి, కవితలు రాత్రిపూట ఇంటి బయటే పడుకుంటారు. సీనయ్య తన బిడ్డలు అలా పడుకోవడాన్ని గమనించడు. అయితే చలికాలంలో అలా ఇంటి బయట పడుకోవడం వల్ల శాంతి, కవితలు చాలా ఇబ్బంది పడతారు. చలికి వణుకుతూ బయట పడుకోవటం వాళ్ళకి చాలా బాధగా అనిపిస్తుంది.
ఏంటే కవిత, బాగా చలిగా ఉంది కదా?
అక్క, ఇలా బయట పడుకోవడం ఏంటసలు? ఆ కాంతమ్మ చెప్పినట్టు మనం చెయ్యాలా ఏంటి?
చెయ్యాలే, ఆవిడిప్పుడు మన అమ్మ స్థానంలో ఉంది. ఆవిడ చెప్పినట్టు నడుచుకోవాలి. ఆమె మాటకి ఎదురు చెప్పకూడదు, సరేనా? సరే అక్కా. అలా అక్క చెల్లెళ్ళు ఆరు బయట చలికి వణుకుతూ పడుకుంటారు. కొన్ని రోజులకు కాంతమ్మకు నడుము నొప్పొస్తుంది. అది చూసి శాంతి కవితకు కంగారెక్కువవుతుంది.
అమ్మా, ఈ నడుం నొప్పి ఒకసారి వస్తే ఇంక భరించడం కష్టం. ఇంక నేను ఇంట్లో పనులు చెయ్యలేకపోతాను.
అయ్యో కాంతమ్మ, మేమున్నాం కదా ఇంట్లో పనులు చేయడానికి. ఇప్పటి వరకు మేమే కదా చేస్తున్నాం, నిన్నింట్లో పని చేయనివ్వట్లేదు కదా.
అంటే ఏంటమ్మా, ఏ పని చెయ్యకుండా ఇంట్లో తిని కూర్చుంటున్నానని అంటున్నావా?
అయ్యో, అదలా అనలేదు కాంతమ్మ. సరే, మీరు విశ్రాంతి తీసుకోండి. ఇకపై మీరు ఇంట్లో పనులేవి చెయ్యకండి. అన్ని పనులు మేమే చూసుకుంటాం, సరేనా?
సరేనమ్మా, ఈ విషయం మీ నాన్నకు తెలియనివ్వకండి.
నడుం నొప్పి విషయమా?
అరెరే, అది కాదమ్మా. నడుం నొప్పి విషయం మీ నాన్నతో నేను చెప్తానులేండి. ఇంట్లో పనులు మీరు చేసే విషయం మాత్రం తెలియనివ్వకండి. మీతో పనులు చేయిస్తున్నానని తెలిస్తే మీ నాన్న నన్ను చంపేస్తాడు.
చెప్పంలే కాంతమ్మ, మీరు కాస్త విశ్రాంతి తీసుకోండి అని మరోసారి కాంతమ్మకి శాంతి కవితలు ధైర్యం చెప్పారు. అలా ఇంట్లో పనులన్నీ శాంతి కవితలు చేస్తారు. చలికాలంలో ఉదయాన్నే బట్టలుతకటం, ఇంటిని శుభ్రం చేయటం, పాత్రలు కడగటం చేయటం వల్ల వాళ్ళకి శ్రమ పెరుగుతుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. చలిలో పనులు చేయటం వల్ల శాంతి కవితలకు జలుబు, జ్వరం వస్తుంది. దానివల్ల వాళ్ళు ఏ పనులు చేయలేకపోతారు.
అయ్యో, ఎంత ఇబ్బంది వచ్చి పడింది. ఇప్పుడెలా, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదే.
మీరేం కంగారు పడకండి కాంతమ్మ, అన్నీ మేం చూసుకుంటాంలేండి. చలికి తట్టుకొని పనులు చేయటం నా వల్ల అస్సలు కావట్లేదు. నేను భరించలేకపోతున్నాను. ఇంకా ఇంటి బయట పడుకోవటం ఎన్ని రోజులు? మేం కూడా ఇంట్లో పడుకుంటాం కాంతమ్మ.
ఏంటమ్మా అంత మాట అన్నావు? నెల రోజుల పాటు కొత్త దంపతులు ఒంటరిగా పడుకుంటే మంచిదంటారు అందరూ.
అయినా మేం మీ గదిలో పడుకోం కదా, వేరే గదిలో ఉంటాం కదా, మీకేం ఇబ్బంది?
చూడండి అమ్మాయిలు, మీరు నన్ను అలా ప్రశ్నించడం ఏం బాగోలేదు. ఇక అలా మాట్లాడకండి.
కవిత, నువ్వేం మాట్లాడకు. కాంతమ్మ అదేదో చిన్నపిల్ల అలా అనేసింది. మీరు బాధపడకండి, మేం బయటే పడుకుంటాం, మీకే ఇబ్బంది ఉండదు, సరేనా అంటూ శాంతి తన చెల్లి కవితను తీసుకుని వెళ్ళిపోయింది. అలా మరో 2 రోజులు గడుస్తాయి. ఆ రోజు పనులేవీ లేకపోవటం వల్ల ఇంటి దగ్గరే సీనయ్య ఉంటాడు. తన భార్య కాంతమ్మ పనులు చేయకపోవడాన్ని గమనిస్తాడు. ఇద్దరు పిల్లలు దగ్గుతూ నీరసంగా పనులు చేస్తుండటం కూడా చూస్తాడు. వాళ్ళిద్దర్నీ పిలిచి చెయ్యి పట్టుకొని చూస్తే జ్వరం ఎక్కువగా ఉంటుంది.
ఏంటమ్మా ఇంత జ్వరం పెట్టుకుని ఇద్దరు పనులు చేస్తున్నారేంటి? అసలు మిమ్మల్ని పనులెవరు చేయమన్నారు? రోజు కాంతమ్మ చేస్తుంది కదా, మీరెందుకు చేస్తున్నారు? పదండి, ఆసుపత్రికి తీసుకెళ్తాను.
సీనయ్య ప్రేమగా అలా మాట్లాడడంతో శాంతి మౌనంగా వింటుంది. కాని కవిత మాత్రం తన మనసులోని బాధనంతా చెప్పేస్తుంది. రోజు పిల్లలు చలిలో పడుకుంటున్నారని తెలిసి సీనయ్యకు బాగా కోపం వస్తుంది. అలాగే ఇంట్లో పనులన్నీ చేస్తున్నారని తెలియడంతో ఇక కోపంతో ఊరుకోడు. కాంతమ్మను నోటికొచ్చినట్టు తిడతాడు. నాన్నా, మీరలా అమ్మను తిట్టటం ఏం బాగోలేదు. మేమమ్మకు కాకపోతే ఇంకెవరికి సాయంగా ఉంటాం చెప్పండి. కాంతమ్మేమైనా మనింటి పని మనిషా? ఆవిన్నలా తిట్టటం ఏం బాగోలేదు. ఆమిప్పుడు మా అమ్మ. దయచేసి మా అమ్మను తిట్టకండి అని శాంతి చెప్పేసరికి కాంతమ్మ కన్నీళ్లు పెట్టుకుంది. శాంతి కవితల్ని దగ్గరికి తీసుకుని కంటతడి పెట్టుకుంది.
నన్ను క్షమించండమ్మా, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. బంగారం లాంటి కూతుళ్ళు దొరికారు నాకు. ఆ దేవుడే ఇచ్చాడు మిమ్మల్ని. ఇంక మీకు ఏ ఇబ్బంది రానివ్వను.
అంటూ కాంతమ్మ తన బిడ్డలకు క్షమాపణ చెప్పింది. ఇక ఆ రోజు నుండి కాంతమ్మతో శాంతి కవితలు ఎంతో ఆనందంగా ఉంటారు. అందరూ కలిసి తలా ఒక పని చేసుకుంటూ ఏ ఇబ్బంది లేకుండా సంతోషంగా జీవిస్తారు. సీనయ్య కూడా తన కుటుంబాన్ని చూసి వాళ్ళ ఆనందం కోసం తాగుడు అలవాటు మానుకుంటాడు. ఏ చీకు చింత లేకుండా ఆ కుటుంబం సంతోషంగా సాగిపోతుంది.